రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు. దానికి అనుగుణంగానే తెలంగాణలో కూడా revanth reddy వైఖరి నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం కేసీఆర్ తుంటి విరిగిపోవడంతో ఆయన నగరంలోని యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. దీనికి సంబంధించి మొట్టమొదటిగా కేసీఆర్ ని వెళ్లి పరామర్శించింది revanth reddy. ఆయన ముఖ్యమంత్రిగా వెళ్లి ప్రతిపక్ష నేతను యశోద హాస్పిటల్లో పరామర్శించారు. ఇక ఆ తర్వాత అసెంబ్లీలో కేటీఆర్ రేవంత్ రెడ్డిపై ఘాటు కామెంట్లు,
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
revanth reddy రిప్లై ఇవ్వడం ఇవంతా కూడా జరిగాయి. ఇక ఆ తర్వాత ముఖ్యమంత్రిగా revanth reddy అసెంబ్లీలో ప్రసంగాలు, కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయడం ఇదంతా జరిగిపోయిన తర్వాత ఇండైరెక్ట్ గా revanth reddy పైన కేసీఆర్ కూడా కామెంట్లు చేయడం జరిగింది. ఇక ఈరోజు కేసీఆర్ జన్మదినం సందర్భంగా revanth reddy అసెంబ్లీలో చాలా హుందాతనంగా ఏదో నార్మల్ గా ఒక ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రికి నార్మల్ గా క్యాజువల్ గా జన్మదిన వేడుక జరుపుకోవాలని లేదా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం కాకుండా కేసీఆర్ నిజంగా కేసీఆర్ అంటే ఏంటి అదంతా కూడా ప్రస్తావించి revanth reddy జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. నార్మల్ గా మన మాజీ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పొచ్చు, కానీ revanth reddy అలా కాకుండా ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, 10 సంవత్సరాల పాటు తెలంగాణ ముఖ్యమంత్రిగా, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని ఆ మొత్తం కూడా వివరించి చెప్పారు. అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనే డైలాగ్ అనుగుణంగా revanth reddy ఈరోజు అసెంబ్లీలో మాట్లాడినట్టు అయితే నాకు అనిపించింది. అంటే ఒక ప్రతిపక్ష నాయకుని లేదా ప్రత్యర్థిని, రాజకీయ ప్రత్యర్థిని ఏ విధంగా కట్ చేయాలి అని అందరూ చూస్తూ ఉంటారు. ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పుడు అసలు కేర్ చేయరు. మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటాం, అక్కడ జగన్ చంద్రబాబు నాయుడిని అసలు కేరే చేయడు. అలాంటిది ఇక్కడ ముఖ్యమంత్రి ఒక ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ పట్ల ఇంత వివరంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం ఇది రాజకీయాల్లో ఒక మంచి సంస్కారం. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. అలాగే ఒక ఎన్విరాన్మెంట్, ఒక మంచి సంస్కృతికి revanth reddy అయితే తెరలేపినట్టు అనిపిస్తుంది.